హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదా, అమ్మ వాళ్ళ ఊర్లోనైతే ఇంకా పోచమ్మ టెంపుల్కి వెళ్ళినాము. ఇప్పుడైతే చెప్పినా నేను మా స్కూల్ గురించి చెప్తానని. నేనైతే ఈరోజు మా స్కూల్ టూర్ అయితే వేయబోతున్నా. నాకైతే చాలా అంటే చాలా ఇష్టమైన ప్లేస్ ఇది. ఇంకా చాలా మందికి స్కూల్ డేస్ అంటే అందరికీ ఇష్టమే ఉంటది. అట్లనే నాకు కూడా చాలా ఇష్టం. స్కూల్లో చాలా మెమోరీస్ కూడా ఉన్నాయి. ఇంకా ఇదేనండి మా స్కూలు, జిల్లా పరిషత్
ఉన్నత పాఠశాల.
ఇంకా ఇదైతే ఫస్ట్ నేను చదువుకున్నప్పుడు అయితే ఇక్కడ లేకుండే, ఇది వేరే ప్లేస్లో ఉండే. అంటే చిన్న వాళ్ళది ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు. అలాగే అంగన్వాడీ కూడా దీంట్లోనే ఉంది. మా స్కూల్ అయితే అక్కడ కనిపిస్తుంది కదా గేటు, అది స్టార్టింగ్ నుండి. ఈ ప్లేస్ అయితే ఖాళీగా ఉండేది. దీని ప్లేస్ లోనైతే ఇప్పుడు ఈ స్కూల్ అయితే కట్టిర్రు. స్కూల్ ఎంట్రీలోనే పెద్ద సరస్వతి దేవి విగ్రహం అయితే పెట్టిర్రు. ఇంకా ఇదైతే కొత్తదే, ఈ స్కూల్ మొత్తం కొత్తదే. ప్రాథమిక పాఠశాల అంటే నుంచి వెళ్ళి ఫిఫ్త్ క్లాస్ వరకు ఒకటి.
ఇంకా ఉన్నత పాఠశాల అంటే సిక్స్త్ నుంచి వెళ్ళి 10th వరకు.
ఇదైతే ఇప్పుడు నర్సరీ నుంచి వెళ్ళి ఫిఫ్త్ వరకు ఇది కనిపిస్తుంది కదా, ఇది మొత్తము. ఇంకా ఇందులోనే అంగన్వాడీ కూడా ఉంది. అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అండి మా మెయిన్ గేటు. ఇంకా ఈ గేట్లో నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఇంకా లోపలికి అయితే వెళ్దాం పదండి. ఇదైతే చిన్న గేటు. ఈ స్కూల్కి రెండు గేట్లు ఉన్నాయి. ఇది చిన్నది. అక్కడ స్ట్రైట్గా పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ పెద్ద గేట్ ఉంటుంది. అటు నుండి వచ్చే వాళ్ళు అటు నుండి వస్తారు, ఇటు నుంచి వెళ్ళి వచ్చే వాళ్ళు ఇటు నుంచి వెళ్ళి వస్తారు. మాకైతే ఈ గేట్ నుంచి వెళ్ళి దగ్గర, అటు నుంచి వెళ్ళి రావాలంటే తిరిగి రావాలి. ఇంకా ఇది కనిపిస్తుంది కదా, ఇదే నా క్లాస్ రూము. నేను దీంట్లో సిక్స్త్ క్లాస్ చదువుకున్నా. ఇక్కడనైతే ఇంకా మేము కింద కూర్చుండి ఎగ్జామ్ టైంలో ఎగ్జామ్ రాసేవాళ్ళము ఈ హాల్లోనైతే. అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవైతే కొత్త రూమ్లు. అంతకుముందు అక్కడ ఇంకా మా క్లాస్ రూమ్స్ ఉండేటివి, అవి పాతగైనాయి అని తీసేసి కొత్తగా రూమ్స్ అయితే. ఇంకా ఈ రావి చెట్టు కింద, వేప చెట్టు కింద మేమైతే సమ్మర్లో బయట వచ్చి కూర్చుండి చదువుకునే వాళ్ళము. స్టడీ అవర్స్ అని అట్లా ఉంటాయి కదా.
ఇంకా అక్కడ పింక్ లాగా కనిపిస్తుంది కదా, అది మా ఆఫీస్ రూము. దాని ముందు అయితే రోజు ప్రేయర్ చేసే వాళ్ళము. ఇంకా అక్కడ లాస్ట్లో చింత చెట్లు కనిపిస్తున్నాయి కదా, వాటి కింద కూడా కూర్చుండి చదువుకున్నాం మేమైతే.
ఇవి కూడా కొత్తగానే కట్టిర్రు. ఇంకా ఇదైతే మా స్టేజ్, ఏ ప్రోగ్రామ్స్ అయినా ఇక్కడే అయ్యేటివి. అక్కడ కనిపిస్తుంది కదా మా స్కూల్. ఇంకా ఇక్కడ స్టేజ్ పైన ప్రోగ్రామ్స్ అయ్యేటి. చెట్లన్నీ మేము చిన్నగా ఉన్నప్పుడు పెట్టిన చెట్లేనండి. ఇవన్నీ మేము పెట్టిన చెట్లే, నాకు చాలా గుర్తున్నాయి. ప్రతి ఒక్క చెట్టు మా పీటీ సార్ అయితే పెట్టించేవాడు. ఒక రోజు స్కూల్కు రాకున్నా, స్కూల్కు లేట్ వచ్చినా ఏదో ఒక వర్క్ చేయించేవాడు. చెట్ల చుట్టూ గుంతలు తీయడము, లేకుంటే వాటర్ పోయడము, కొత్త చెట్టు నాటడము.
అట్లా వీక్లీ వన్ టైం కూడా మాకు చెట్ల కోసమే ఒక పీరియడ్ ఉండేది. ఆ పీరియడ్ టైంలో మేము చెట్లనే చూసుకునే వాళ్ళము.
ఇంకా
ఇది స్టేజ్ అని చెప్పిన కదా, మా పిల్లలకు ఇంకా స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తారని మా పిల్లలు అయితే డ్యాన్స్ అయితే చేస్తుర్రు.
ఇంకా ఇది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నూకలమర్రి. ఇంకా మా విలేజ్ పేరు తెలిసే ఉంటుంది అందరికీ. అమ్మ వాళ్ళదైతే నూకలమర్రి, వేములవాడ దగ్గర. ఇదైతే మా స్కూల్ గ్రౌండ్. ఈ గ్రౌండ్లోనైతే ఈ డిస్టిక్లో ప్రోగ్రామ్స్, కబడ్డీ ప్రోగ్రామ్స్ అవుతాయి కదా, మా ఊర్లోనే అవుతాయి. చాలా మందికి తెలిసే ఉంటుంది నూకలమర్రిలో కబడ్డీ ఎక్కువగా ఆడతారని. మేము పెట్టిన చెట్లు అయితే చాలా పెద్దగా అయినాయి, ఇప్పుడు అందరికీ నీడనిస్తున్నాయి. అప్పుడు మేము పెట్టిన చెట్లు, అప్పుడు ఇంకా చిన్న చిన్న చెట్లే పెడతాం కదా, ఇప్పుడు అవి పెరిగి పెద్ద అయినాయి. ఆల్మోస్ట్
15 ఇయర్స్ అవుతుంది అనుకుంటా
నేను 10th అయిపోయి. ఇంకా ఇంత పెద్దగా అయినాయి ఆ చెట్లు. ఇప్పుడు చదువుకునే వాళ్ళకి అవి అయితే నీడనిస్తున్నాయి. అండి వీడియో. మీ స్కూలు ఇట్లనే ఉంటుందా కమెంట్ చేయండి. మా స్కూల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది.
మీకైతే మా స్కూల్ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక కమెంట్ అయితే వేయండి. అట్లనే మీ స్కూల్ కూడా ఇట్లనే ఉంటుందా కూడా కమెంట్ చేయండి. ఇంకా మా స్కూల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా ఇంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. బాయ్.